సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని నందికంది గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ముదిగొండ పద్మ మంగళవారం ర్యాలీతో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. గ్రామస్తులకు కలుసుకుంటూ కత్తెర గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ప్రచారంలో పాల్గొన్న ప్రజలకు అభివందనాలు తెలిపిన పద్మ గ్రామాభివృద్ధి కోసం ముందడుగు వేసినట్లు పేర్కొన్నారు. ప్రతి కుటుంబం తన వెంట నిలబడి సహకరిస్తే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. అవకాశం లభిస్తే గ్రామంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు కృషి చేస్తామని పద్మ హామీ ఇచ్చారు. స్థానిక పరిశ్రమలతో సమన్వయం చేసి ఉద్యోగ అవకాశాలు అందించేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. గ్రామంలో డ్రైనేజీ సమస్యలు, నీటి కొరత వంటి అంశాలను ప్రాధాన్యతగా తీసుకుని వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని తెలిపారు. పక్షపాతం లేని పాలన అందిస్తూ అన్ని వర్గాల ప్రజలకు సమాన సేవలు అందించడమే లక్ష్యమని వెల్లడించారు.
మా అమ్మగారైన పద్మగారు సర్పంచ్ అభ్యర్థి, కత్తెర గుర్తు మాది. మేము నందికంది డెవలప్మెంట్ గురించి మా అమ్మగారిని బరిలో దింపడం జరిగింది. మేము ఒకవేళ మాకు అఖండ విజయం సాధిస్తున్నాము, ఆల్రెడీ మా సర్వేలలో మేమే అఖండ విజయం సాధిస్తున్నామని మాకు సర్వే రిపోర్ట్ ఉంది. మేము సాధిస్తే మా గ్రామము మంచి డెవలప్మెంట్ చేస్తాము. ప్లస్ మా స్థానికంగా యువతకు ఈ గాయత్రిలో జాబ్స్ పెట్టిస్తాము. మా ఎజెండాలో ఏంది అని అంటే వాటర్ ప్లాంట్స్ పెట్టియాలని మా ఎజెండాలో ఉన్నది. ప్లస్ ఇంకోటి లైబ్రరీ ఒకటి ఉంది మా ఎజెండాలో. ఇంకో చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తాము. మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు ఏ కాలనీలు అయితే లేవో దాన్ని కూడా చేద్దామని నా ఆకాంక్ష. మన ప్రోటోకాల్లో కూడా ఇదే ఉంది. దయచేసి మా కత్తెర గుర్తుకు ఓటించి అఖండ విజయం సాధిస్తారని నా ప్రార్థన.